Hello friends, welcome back to our channel. Railway department నుంచి చాలా రోజుల తర్వాత మూడు వందల పన్నెండు పోస్టులతో కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో చాలా మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నోటిఫికేషన్కి ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, male and female candidates apply చేయొచ్చు. నోటిఫికేషన్ సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, శాలరీస్ ఎంత ఉంటాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు Apply చేసుకోవచ్చు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్స్ అనేవి చేయండి. చూడండి, Government of India Ministry of Railways కింద పనిచేస్తున్న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అంటే ఆర్ఆర్బీ నుంచి మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ సంబంధించిన వేకెన్సీస్ చూపిస్తాను. మొదటగా చూడండి, వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మూడు వందల పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఓకే, మూడు వందల పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక lab assistant grade three jobs ఉన్నాయి. దాంతోపాటు చీఫ్ లా అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ జాబ్స్ ఉన్నాయి, జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ జాబ్స్ ఉన్నాయి, సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్ జాబ్స్ ఉన్నాయి, staff and welfare inspector jobs ఉన్నాయి, సైంటిఫిక్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి. దాంతోపాటు సైంటిఫిక్ సూపర్వైజర్ సంబంధించిన జాబ్స్ కూడా ఉన్నాయి. టోటల్గా ఎన్ని ఉన్నాయి? త్రీ హండ్రెడ్ ట్వెల్వ్ వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాము, తర్వాత మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కాబట్టి ఎవరికైతే రైల్వే డిపార్ట్మెంట్లో చిన్నదో పెద్దదో మంచి జాబ్ కావాలి అనుకుంటే కనుక ఈ నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా సూట్ అవుతుంది. మరి ఈ నోటిఫికేషన్కి మీరు అప్లికేషన్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి అంటే ఆన్లైన్ విధానంలో మాత్రమే పెట్టుకోవాలని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా ఇచ్చారు. అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, డిసెంబర్ థర్టీ నుంచి స్టార్ట్ అయినాయి, జనవరి ట్వంటీ నైన్త్ వరకు టైం ఉంది. ఇంకా ఎవరైతే Apply చేయలేదో తప్పకుండా Apply చేసుకోండి. చివరి నిమిషం వరకు వెయిట్ చేయొద్దు. చివరి నిమిషాల్లో ఏమవుతుందంటే మనకు సర్వర్ డౌన్ అయిపోతుంది కాబట్టి త్వరగా Apply చేసుకోవాలి. ఓకేనా? సో వీటికి సంబంధించి ఒకవేళ మీరు ఏదైనా అప్లికేషన్లో కరెక్షన్ చేసుకోవాలనుకుంటే కూడా మనకు టైం అయితే ఇచ్చారండి. మనకు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి టెన్త్ వరకు టైం ఉంటుంది. ఓకేనా? ఆ లోపు మీరు ఏదైనా ఒకవేళ మిస్టేక్ చేస్తేనే కనుక మీరు చేసుకోవచ్చు. సో వీటికి ఏజ్ లిమిట్ చూడండి, ఇక్కడ మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి వివిధ రకాల జాబ్స్కి వివిధ రకాలుగా ఉన్నాయి. ఎయిటీన్ టు ఫార్టీ అని చెప్పి, eighteen to thirty two, eighteen to thirty three, అలాగే eighteen to thirty five, eighteen to thirty, eighteen to thirty five. So ఈ విధంగా మనకు పోస్ట్ ఆధారంగా మనకి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఉన్నాయి. సో వీటికి శాలరీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ ట్వెల్త్ లెవెల్లో Apply చేసుకుంటే కనుక nineteen thousand nine hundred rupees నుంచి స్టార్ట్ అవుతాయి శాలరీస్ అనేవి. అలాగే ఇక్కడ మనకు కొన్ని జాబ్స్కి up to forty five thousand వరకు కూడా ఉన్నాయి. అలాగే కొన్ని జాబ్స్కి థర్టీ ఫైవ్ థౌజండ్ అలా కూడా మనకు ఇవ్వడం జరిగింది, గమనించాలి. చూడండి, ఈ జాబ్స్కి ఎవరు Apply చేసుకోవచ్చు అంటే కనుక ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా Apply చేసుకునే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా ఏ ఏ జాబ్స్కి మనకు ఏ విధంగా ఉండాలి ఏంటి అని చెప్పి ఇక్కడ మీరైతే చెక్ చేసుకోండి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఓబీసీ అభ్యర్థులకి త్రీ ఇయర్స్ ఉంటాయండి, గమనించాలి. జనరల్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈ విధంగా ఉంటాయి, కింద చూసుకోండి. ఆ విధంగా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఓకేనా? సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి ఇస్తున్నారు, ఒకసారి చూసుకోండి. సో ఇందులో మనకు యూజ్ అయ్యేటటువంటి జాబ్స్ ఏంటంటే కనుక సీరియల్ నెంబర్ సెవెన్ చూడండి. ఇక్కడ మనకు ల్యాబ్ అసిస్టెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించి మీకు ట్వెల్త్ స్టాండర్డ్ ఉంటే చాలు. ఇంటర్ కానీ లేదంటే ప్లస్ టూ ఉంటే కనుక మీరైతే Apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు ఈ జాబ్స్కి అయితే Apply చేసుకోవచ్చు. మనకు జోన్స్ వైజ్గా కూడా బ్రేకప్ వేకెన్సీస్ ఇచ్చారు. ఏ జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా మనకైతే మెన్షన్ చేస్తూ నోటిఫికేషన్లో క్లియర్గా బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. కావాల్సిన వాళ్ళైతే చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ అనేవి ఉంటాయి, అక్కడ మీకు డీటెయిల్స్ అనేవి కూడా తెలుస్తాయి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే టోటల్గా మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ సంబంధించిన ఎగ్జామ్ అయితే పెడతారు. ఇందులో మనకు ఏ టాపిక్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనం చూడొచ్చు. ప్రొఫెషనల్ ఎబిలిటీకి సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, fifty marks. General awareness fifteen and fifteen, general intelligence reasoning fifteen and fifteen, mathematics ten and ten, general science కూడా టెన్ అండ్ టెన్. సో ఆ విధంగా మీకు టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే హండ్రెడ్ మార్క్స్ సంబంధించిన పేపర్ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక for all candidates except the fee concession categories mentioned below serial number two చూద్దాము. సో దీనికి సంబంధించి టోటల్ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు రీఫండ్ ఇస్తారు. ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ పోతే వన్ హండ్రెడ్ మాత్రమే మీకు ఫీ ఉంటుంది. కానీ ఫీ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఫీమేల్ క్యాండిడేట్స్కి, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్, ట్రాన్స్జెండర్ candidates ఎవరికి కూడా ఫీ పేమెంట్ అనేది లేదు. ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకి కూడా ఫీ పేమెంట్ లేదు. అలాగే ఈబీసీకి సంబంధించిన క్యాండిడేట్స్ కూడా ఫీ పేమెంట్ అనేది లేదు. ఓకేనా? మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే యాక్చువల్గా ఉంటుంది, బట్ రీఫండ్ వచ్చేస్తుంది కాబట్టి మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే మీరు హ్యాపీగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కదా, కాబట్టి మనకి ఈ విధంగా బేసిక్ పేమెంట్ అయితే ఉంటుంది, తర్వాత మళ్ళీ రీఫండ్ బ్యాక్ అయితే వస్తుంది. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇంకా మీకు చాలా రకాల జాబ్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే వాటికి కూడా Apply చేయొచ్చు. చీఫ్ లా అసిస్టెంట్ అని చెప్పి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ జాబ్స్ అంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఎవరైతే లా విభాగంలో చేశారో వాళ్ళు Apply చేసుకోవడానికి కూడా జాబ్స్ ఉన్నాయి. ఇంకా జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ జాబ్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే మాస్టర్స్ డిగ్రీ చేశారో హిందీ విభాగంలో వాళ్ళు Apply చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా జాబ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా Apply చేసుకోవడానికి ట్రై చేసుకోండి. అలాగే డిప్లొమా వాళ్ళకు కూడా జాబ్స్ ఉన్నాయండి. చూసుకోండి, ఇక్కడ మనకు డిప్లొమా ఉంటే మీరు Apply చేసుకోవడానికి. ఇక్కడ ఇంకా staff and welfare inspector jobs కూడా ఉన్నాయి. ఎల్ఎల్బి చేసిన వాళ్ళకు కూడా జాబ్స్ ఉన్నాయి. ఎంబీఏ, పీజీ ఈ విధంగా క్వాలిఫికేషన్స్తో చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. మీకున్న క్వాలిఫికేషన్ని ఆధారంగా చేసుకొని Apply చేసుకోవచ్చు. కానీ టెన్ ప్లస్ టూతో Apply చేసుకోవడానికి మాత్రం ఈ ఒక్క జాబ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ల్యాబ్ అసిస్టెంట్ అనే జాబ్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? సో వాటికైతే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఎయిటీన్ టు థర్టీ మీకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా జీతం అనేది పొందొచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరైతే అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. మీకు ఫీజు కూడా రీఫండ్ వచ్చేస్తుంది కాబట్టి సో ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నేను మీకు డిస్క్రిప్షన్ అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను. అక్కడి నుంచి అయితే మీరు ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేసుకొని ఏమేమి జాబ్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకొని మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి టోటల్గా మూడు వందల పన్నెండు పోస్టులతో ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరైతే ఈ యొక్క ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించిన జాబ్స్కి అయితే Apply చేసుకోవచ్చు. సో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే కనుక అప్లికేషన్స్ అన్నీ ఆన్లైన్ విధానంలో మాత్రమే అఫీషియల్ ఆర్ఆర్బీ వెబ్సైట్లో మాత్రమే సబ్మిట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ఎవరైతే క్యాండిడేట్స్ Apply చేస్తున్నారో ఏదో ఒక ఆర్ఆర్బీకి మాత్రమే Apply చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. Application to more than one R R B will lead to rejection of all the applications. అంటే మీరు ఒకటి కన్నా ఎక్కువ అప్లికేషన్స్ అంటే ఒకటి కన్నా ఎక్కువ ఆర్ఆర్బీకి సంబంధించిన వివిధ జోన్స్కి Apply చేసుకున్నారనుకోండి మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. కాబట్టి ఏదో ఒక ఆర్ఆర్బీకి మాత్రమే మీరు Apply చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. కాబట్టి ఈ విధంగా మీరైతే అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు ప్రాపర్గా చూసుకొని ఒకదానికి మాత్రమే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. మీకు ఏ ఒక్క డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు మెడికల్ స్టాండర్డ్స్ని ఖచ్చితంగా మీట్ అవ్వాలి. అంటే మీ యొక్క కంటి చూపు కానీ మెడికల్ ఇష్యూస్ లేకుండా ప్రాపర్గా మీరు అయితే ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవన్నీ కూడా మీకు త్వరలో మీకు అడ్మిట్ కార్డ్ వస్తుంది కదా, అప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మెన్షన్ చేస్తున్నారు అనమాట. So thank you guys.